Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో వెళ్ళాల్సిన రోజు అయితే వచ్చేసిందండి. ఈరోజు రాత్రికే మా జర్నీ అనమాట. సో మా వాళ్ళకి ఇంకా టైం దొరికింది కదా అని కూర్చొని మంచిగా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారు. షన్నుబాబు డాడీ ఏమో బయటికి వెళ్ళారనమాట మిల్క్ షేక్స్ తీసుకురావడం కోసం. నేను సర్దుకుంటూ ఉంటే వీళ్ళిద్దరినేమో వాళ్ళవి సర్దేసుకొని వచ్చి ఫోన్ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ స్కూల్ స్టార్ట్, వాళ్ళ హడావుడి వాళ్ళదే కదా. సో అందుకని మేము కూడా అలో చేసాము.
రా, పైకి వెళ్దాం.
చూస్తుండగానే అలా టైం అంతా అయిపోయింది, ఈవినింగ్ కూడా అయిపోయింది. సో మేము ఈవినింగ్ ఎంజాయ్ చేయడానికి మా నాన్న ఏ మా నాన్న మా కోసం అని టడంటడా మా favourite dry fruit milk shake పట్టుకొచ్చారు. ఓ అమ్మ నువ్వు ఇక్కడ ఉన్న ఆడ కనిపించట్లేదంట.
ఆడు కనపడట్లేదా?
టెర్రస్ పైకి వెళ్దామా?
ఓ పైన ఏముంది?
Hello, let's go.
పైన ఏముంది షన్ను? పైన ఏముంది?
పైన ఏముంది?
స్వింగ్, స్వింగ్ ఉందంట.
కొత్త స్వింగ్ అంట. కొత్త స్వింగ్ ఏముంది చెప్పు?
పైన ఏముంది? కొత్త స్వింగ్.
కొత్త స్వింగ్ స్వింగ్ అంటే బోర్డలు రకరకాల.
రండి.
పద టెర్రస్ పైకి వెళ్దాం. చాలు, let's go let's go everyone. అంటే చెల్లి రావట్లేదండి, చెల్లి వర్కింగ్ కదా, కాల్లో ఉంది యాక్చువల్లీ ఇప్పుడు, ఇంకా తనకి వర్క్ అవ్వాలి, అందుకని అంతలో మేము వెళ్తున్నాం పైకి.
వర్కింగ్.
తలుపేసావా?
చూడండి కూ చుక్ చుక్ బండి, చుక్ చుక్ బండి వచ్చింది, టెర్రస్ పైకి
పిల్లి వెళ్ళిపోద్ది.
తుక్కు అంట.
వెళ్తుంది.
ఒరే తుక్కు తుక్కు కాదురా.
తుక్కు తుక్కు చుక్ చుక్ బేబీ. టెర్రస్ పైకి వచ్చేసాం. ఇదిగోండి, చూసావా స్వింగ్ షన్ను బాగుందా?
ఏ కైట్ ఉంది షన్ను, కైట్.
అగో కైట్ ఎగురుతుంది చూడు పైన,
చిన్న కైట్, బిగ్ కైట్.
పైన కైట్స్ వెళ్తున్నాయి అదిగోండి. అక్కడ కూడా ఉంది కైట్. మా dry fruit milk shakes let's have. తీసుకోండి నాన్న,
తీసుకోండి తీసుకోండి.
పిక్ వన్. పైనుంచి మన వ్యూ ఇలా ఉంటుంది. ఇదివరకు ఇక్కడ ఒక పాత ఇల్లు ఉండేది కదా, ఒక పెద్ద చెట్టు అవన్నీ ఉండేవి. ఆ చెట్టు కొట్టేశారు కదా, అండ్ ఇల్లు కూడా తీసేశారు. ఆ ఇల్లు ఉన్నంతసేపు పాములు అవి కూడా వచ్చాయి. ఈ వీడియోలో కూడా ఒకసారి చూసుంటారు, పెద్ద పాము వచ్చింది నల్లత్రాచు. ఇదిగోండి అక్కడ కనిపిస్తుందా, అదే మెయిన్ రోడ్. సో ఇదివరకు ఇక్కడ చెట్టు ఇల్లు ఇవన్నీ ఉండేవి కాబట్టి అది అంత క్లియర్గా కనిపించేది కదా, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది
షన్ను నువ్వు చూసావా?
ఇలా.
షన్ను నువ్వు చూసావా?
ఒక్కటి లేకపోతే వ్యూ అంతా మారిపోద్ది అంటారు చూడండి, అలాగే ఇప్పుడు ఇదంతా మారిపోయి మాకు డైరెక్ట్ వ్యూ రోడ్ బైక్ అనమాట. అండ్ అక్కడ శివాలయం ఉంటుంది. సో ఇప్పుడు ఇలా ఉంది వ్యూ పైనుంచి. మమ్మీ డాడీ అక్కడ మాట్లాడుకుంటున్నారు, మేము నలుగురం ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. బాగుందా సకత్ సామెత్?
బాగుంది బాగా.
బాగుందా షన్ను? మంచిగా ఉంది వెదర్, హాయిగా అలా కూర్చొని
కైట్స్ ఎగురుతున్నాయి. కైట్.
మంచి ఫేవరెట్ మిల్క్ షేక్ తాగుతుంటే ఆహా ఏమి ఈ భాగ్యము అన్నట్టు ఉంటుంది. ఓ it's so sunny day అంట మావాడు.
It's hot sunny day.
అదిగోండి మమ్మీ డాడీ అక్కడ మాట్లాడుకుంటూ, నాన్న తినరు జనరల్గా, ఎందుకంటే నాన్న కొంచెం డయాబెటీస్ ఉంది కదా, అలా కొంచెం టేస్ట్ చేస్తారు అంతే అనమాట. వాళ్ళిద్దరు అక్కడ ఇంకా కబుర్లు ఆడుకుంటున్నారు. ఇదివరకు అక్కడ ఇల్లు అది ఇదని. అరే దుమ్మురా దా, ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకో, ఇదిగో ఇక్కడ సింక్ ఉంది, హ్యాండ్ వాష్ చేసుకో.
బాగుందా?
బాగుందా?
బాలే.
ఇంకా కావాలా?
బాగుంది
బాగుంది కదా.
చాలా.
మళ్ళీ తిను, మళ్ళీ తిను.
మళ్ళీ. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్ని రోజులున్నా మనకు తనివి తీరదు, ఎన్ని రోజులున్నా సరిపోదు అంటారు చూడండి, అలాగే ఉందన్నమాట మా పరిస్థితి కూడా. ఎన్ని రోజులున్నా సరే అప్పుడే అయిపోయినాయా అన్నట్టుగా అనిపించేస్తుంది. ఇంకా బయలుదేరాలి అని తెలిసిన తర్వాత ఇంకా ఎక్కడ లేని డల్నెస్ అంతా వచ్చేస్తుంది కదా. సో ఆ డల్నెస్ రాకుండా కొంచెం కొంచెం ఇంకా హ్యా హ్యాపీగా ఉండాలి, ఇంకా ఏదో ఒక జోక్ చేసి అందరినీ నవ్విస్తూ ఉండాలి అన్నట్లుగా నేను నా అల్లరి నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఈసారి పండగ అయితే చాలా బాగా జరిగిందండి. స్టార్టింగ్ ఫ్రమ్ భోగి ముగ్గులు, భోగి మంటల దగ్గర నుంచి హరిదాసులు, గంగిరెద్దులు అన్నీ ఇంకా ప్రతిదీ చాలా బాగా జరిగింది. సంక్రాంతికి ఏవేవైతే మా సైడ్ ఉంటాయో ఏది కూడా మిస్ చేయకుండా అన్నీ కూడా బాగా చేసుకున్నాము.
నాకు కావాలి.
ఏం కావాలి?
నేను ఇలా అన్నీ ఇలా పోతు.
ఓహో, ఇలా అని ఇలా వంపుతాడంట.
కాదు ఒకసారి అది తినడానికి రా, పంపడానికి కాదు.
ఇది తినటానికి నాన్న.
ఒక స్పూన్ తినాలి, అప్పుడు అలా చేయాలి.
వన్ స్పూన్ తిను, అప్పుడు ఆడు.
ఒక స్పూన్ తినాలి, అప్పుడు ఇంకో స్పూన్ అలా చేయాలి.
వన్ స్పూన్ తిను ఫస్ట్, స్పూన్తో తీసుకో,
తిను.
తిను.
ముందైతే నేను వెళ్ళిపోతున్నానండి, చెల్లి ఇంకా వన్ టూ డేస్ ఉండి చెల్లి బయలుదేరుతాను అని అందనమాట. సో నేనైతే ముందు బయలుదేరిపోతున్నా. ప్రతిసారి మోస్ట్లీ ఇద్దరు ఒకేసారి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఇద్దరు ఒకేసారి వెళ్ళిపోయాం అనుకోండి, ఒకేసారి ఇల్లంతా సైలెంట్గా అయిపోయి అమ్మ వాళ్ళకి కూడా కొంచెం డల్గా అనిపిస్తుంది కదా. సో ఈసారి ముందు నేను వెళ్ళిపోతున్నాను, చెల్లి ఒక టూ డేస్ ఉండి వెళ్తుంది అనమాట. అప్పుడు వాళ్ళకి కొంచెం ఒకేసారి ఇల్లంతా ఖాళీ అయిపోయినట్టుగా అనిపించదు. ఆల్రెడీ బాబాయ్ కూడా వెళ్ళిపోతున్నాడు, ముందే వెళ్ళిపోయాడు మాకన్నా ముందే, ఎందుకంటే బాబాయ్ కూడా ఆఫీస్ ఉంది కాబట్టి ముందు వెళ్ళిపోయాడు మాకన్నా.
ఇంకా షన్ను బాబు అల్లరి గురించి అయితే చెప్పక్కర్లేదు కదండి. వాడు ముద్దు ముద్దు మాటలు అయితే ఎంత ముద్దొస్తున్నాయో. ఇంకా రోజంతా వాడితో ఏదో ఒకలాగా వాడిని మాట్లాడించాలి అన్నట్టుగా వాడిని రకరకాల క్వశ్చన్లు వేసి, ఒరే ఇదేంట్రా అదేంట్రా ఇది చేద్దాం అది చేద్దాం అని అనుకుంటూ వాడితో మాట్లాడిస్తూ వాడి ముద్దు ముద్దు మాటలు వింటూ మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. పిల్లలిద్దరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు తమ్ముడితోటి వాడితో ఆడించుకుంటూ అలాగా. ఇంకా హైదరాబాద్ వచ్చాక అంటే వాళ్ళ డైలీ రొటీన్లో వాళ్ళు పడిపోతారు. అండ్ రాగానే వాళ్ళకి ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయన్నమాట టర్మ్ టూ. సో వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు. ఇంకా టర్మ్ ఎగ్జామ్స్ అంటే అన్ని లెసన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ చదువులు ఇవి అంతా అయితే కామన్గా ఉంటాయి. సో అందుకని ఈ హాలిడేస్లో అయితే వాళ్ళు ఫ్రీగా వదిలేసాం అనమాట. నీకు నచ్చినట్టు ఫోన్ చూసుకోవాలనుకుంటే ఫోన్ చూసుకో, ఆడుకోవాలనుకుంటే ఆడుకో అట్లా అని చెప్పి వాళ్ళు కూడా అంతా బాగానే మేనేజ్ చేసుకున్నారులేండి. గార్డెనింగ్ అవన్నీ చేశారు, మొక్కలకి నీళ్లు పోయడం, ఎందుకంటే పిల్లలకి ఇష్టంగా ఉంటుంది వాటర్లో ఆడడం, మట్టిలో ఆడడం లాంటివి. మాకా ఇంట్లో కుండీలు తప్ప ఏమి ఉండవు. సో అందుకని గార్డెన్లో కూడా బాగా ఆడారు. మొక్కలన్నీ పీకి అవంతా కొంచెం క్లీనప్ చేసి వాటరింగ్ చేసి ఇలాగా బాగా ఆడారు. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది మన పాతిల్లు, మీకు గుర్తుపట్టే ఉంటారు. మన పాతిల్లు కూడా కనిపిస్తూ ఉంటుంది. పైన టెర్రస్ ఎక్కితే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. దేవుడి గుడి కనిపిస్తుంటుంది, సోమేశ్వర ఆలయం అండ్ మన పాతిల్లు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో హ్యాపీగా ఈవినింగ్ టైమ్స్ అప్పుడప్పుడు పైకి ఎక్కి ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఈవినింగ్ టైమ్స్ టెర్రస్ పైకి వస్తే చాలా బాగుంటుందండి వెదర్.
లాస్ట్ టైం వచ్చినప్పుడు షన్ను ఇక్కడ జోజో చేశాడు కదా షన్ను?
అంటే మంచిగా చెట్లు అవి ఉండి కొంచెం ఫ్రెష్ ఎయిర్ వస్తూ వెదర్
ఆ రూమ్లో జోజో చేసావు కదా, రూమ్లో,
బడ్డీతో వచ్చినప్పుడు ఎక్కడ జోజో చేసావు షన్ను?
అంతా కూడా బాగుంటుంది. చుట్టూ చూడడానికి కొబ్బరి చెట్లు అవి కనిపిస్తూ బాగుంటుంది అనమాట.
బడ్డీతో వచ్చావు కదా, అప్పుడు ఎక్కడ జోజో చేసావు నువ్వు?
అందుకే మోస్ట్లీ ఈవినింగ్స్ అలా పైకి ఎక్కుతూ ఉంటాం. అండ్ దట్టు ఆ స్వింగ్ ఒకటి ఉంది
ఈ రూమ్లో, ఆ రూమ్లో.
ఈ రూమ్ లో జోజో చేసావు కదా,
కదా గార్డెన్ గ్లైడర్, అది కూడా పిల్లలకి చాలా ఇష్టం.
The door తీయమ్మమ్మ, డోర్.
అందుకని ఫుడ్ ఏదైనా తెచ్చుకొని ఆ గార్డెన్ గ్లైడర్లో కూర్చొని తింటూ ఉంటాం. పైన ఒక రూమ్ కూడా ఉంటుంది, మీకు తెలుసు కదండి, ఒక గెస్ట్ రూమ్ లాగా అనమాట.
చెల్లి వాళ్ళ వాళ్ళ నానమ్మ తాతయ్య వీళ్ళందరూ వచ్చారు కదా
సో ఆ రూమ్ కూడా మీకు చూపిస్తా
ఇక్కడ జోజో చేసావా?
తాతని చూడడానికి వచ్చారు.
ఉండండి.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ పడుకున్నావా?
అలా పడుకున్నాడు.
బడ్డీతో వచ్చినప్పుడు అలా పడుకున్నావా?
గొప్ప హాయి, గొప్ప హాయిగా ఉంది.
అలా వద్దున్నా
ఇది మా ఇది మా అందరి ఫేవరెట్ మంచం.
మెమరీస్,
ఇదివరకు వీడియోస్లో అమ్మ చాలా వీడియోస్ ఈ మంచం దగ్గర కూర్చొని
అదే వీడియోస్ చూసి కరోనా వచ్చినప్పుడు
కరోనా అప్పుడు ఆ ఇంట్లో
కూర్చుని, ఇక్కడ కాదు ఈ మంచానికి ఫ్రంట్ కూర్చొని చెప్పాను.
మంచంది
పెట్టిన ఛానల్ పెట్టిన కొత్తలో
కొత్తలో. అవును
చాలా మెమరీస్ ఉన్నాయి ఇవన్నీ అటాచ్మెంట్.
అవును, మీరు మీరు పుట్టినప్పటి నుంచి అదే మంచం.
నేను చిన్నప్పుడు
రెండు గొడుగులు ఇలా అడ్డంగా ఇలాగ వేసేవాళ్ళం కదా నిలువుగా.
అవును, వీళ్ళిద్దరికి ఇందులో ఆ దోమల గొడుగులు ఉంటాయి కదా చిన్న బేబీస్కి. అయ్యో నిద్రపోతున్నాడు షన్ను.
ఇక్కడ నేను కూర్చున్నప్పుడు ఒక ఫోటో కూడా ఉంది కదా మన ఇంట్లో.
అవును, వీళ్ళిద్దరిని పట్టుకొని ఉంటాయి మంచం దగ్గర.
ఇదిగోండి ఇదే ఆ ఫోటో. పిల్లలు చిన్నప్పుడు అప్పుడు seven months six months babies అనమాట వాళ్ళు. This is one of my favourite photo. So దీన్నే రీక్రియేట్ చేద్దాం మళ్ళీ అన్నట్టుగా ఆ మంచం దగ్గరే అలా కూర్చొని ట్రై చేసాం కొన్ని పిక్స్ అయితే. జరిగిపోయిన కాలాన్ని తిరిగి చూపించగల శక్తి దేనికన్నా ఉంది అంటే అది కేవలం ఫొటోస్ అండ్ వీడియోస్కి మాత్రమే అని నాకు అనిపిస్తుంది అండి. సో నాకు చాలా చాలా ఇష్టం అనమాట ఫొటోస్ని రీక్రియేట్ చేయాలి అలా అంటే, ఎస్పెషల్లీ పాత ఫొటోస్ని చూసుకోవడం అన్నంత ప్రీషియస్ ఇంకోటి లేదనిపిస్తుంది. ఇప్పుడంటే ఓ వందల వందల ఫోటోలు దిగుతున్నాం కానీ ఇదివరకు రీల్ పెట్టి ఫ్యూ పిక్స్ మాత్రమే ఉంటాయి కదా, అందులో మనం బాగున్నా బాగాలేకపోయినా అవైతే ఖచ్చితంగా ప్రిజర్వ్ చేసుకోవాలి నేను అనుకుంటా. ఎందుకంటే ఎన్ని కోట్లు ఇస్తామన్నా మళ్ళీ తిరిగి అలాంటి మూమెంట్ రాదు కాబట్టి. ఇంకా టెర్రస్ పైన అంతా అలా తిరుగుతూ చూస్తూ ఉన్నాం. ఈ లైటింగ్ ఇవన్నీ కూడా హైదరాబాద్లో షాపింగ్ చేసి పంపించాను కదండి మొన్న పండగప్పుడు. సో అవన్నీ లైటింగ్ పెట్టి పెట్టేసి అలాగే ఉంచేసారనమాట. బాగుంది లైటింగ్ ఉంటే ఇంటికి ఏదో ఎప్పుడు ఇంకా ఫెస్టివల్ లుక్ లాగానే అనిపిస్తుంది కదా. సో అలా ఉండాలని చెప్పి నేను ఇదంతా షాపింగ్ చేసి పంపించా. పర్ఫెక్ట్గా సెట్ అయినాయి కూడా. కొద్దిగా తక్కువ పడితే అక్కడే ఊళ్ళో తీసేసుకున్నారనమాట అమ్మ వాళ్ళు. సో ఇదిగోండి పైన అయితే ఇలా ఉంది టెర్రస్ అంతా, భలే బాగుంది లైటింగ్స్ అవి ఉంటే.
అదిగోండి గోపురం కనిపిస్తుందా మీకు లైట్?
ఇది గర్భగుడి గోపురం, అది రాజగోపురం.
ఇలా అను ఇలా పట్టుకో.
ఉమ్. అక్కడికి వెళ్ళి
ఇదిగోండి ఈ లైట్ కనిపిస్తుంది కదా, ఇది గర్భగుడి గోపురం, ఇది గోపురం రాజగోపురం లైట్.
రాజ రాజగోపురం
ఒరే ఒరే ఏంట్రా మీ గోల? ఇదిగోండి ఇది అనమాట.
అరుంధతి. అరే
ఇదిగోండి పైన లైట్స్ అన్నీ ఇలాగా.
ఆ పైన
ఇది షాన్లియర్ కూడా మనం అక్కడ ట్రూప్ బజార్లో కొన్న లైట్.
హాల్లో హాల్లో చూసా నెక్స్ట్ హాల్లోకి వెళ్తావా?
ఆ కారిడారే ఇలా ఇంకొక సైడ్ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇంకా హాల్లోకి ఎంటర్ అయిపోతే ఇది పైన హాల్. మీరు ఆల్రెడీ చూసారు చూసే ఉంటారు చాలాసార్లు. ఇక్కడ నానమ్మ తాతయ్య విగ్రహాలు ఉంటాయి కదా అవి. అండ్ ఇక్కడ కొన్ని రెక్లైనర్స్. ఇది మా పాతింట్లోని సోఫా. అండ్ ఈ కర్టన్స్ కూడా మనము పంపించే ఐకియాలో తీసుకున్నాం. యా ఐకియాలో తీసుకున్న కర్టన్స్. ఇలా ఉంటుందన్నమాట హాల్. అండ్ ఇక్కడ కూడా ఇదిగోండి, ఇది కూడా మన ట్రూప్ బజార్లో కొన్నదే. అండ్ మీరు చూసే ఉంటారు మా నానమ్మ తాతయ్య, ఇదిగోండి. అండ్ ఇది బాబాయ్ రూమ్. అండ్ అది హోమ్ థియేటర్. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్ ఇలా ఉంటుందన్నమాట. అందుకే ఎంతమంది వచ్చినా హ్యాపీగా అత్తలు మేము అందరం ఇక్కడ పడు పరుపులు వేసేసుకొని పడుకుంటాం అందరు వచ్చినప్పుడు. ఈసారి అందరం అనుకున్నాం కానీ మిస్ అయింది ప్లాన్.
అండ్ ఈ సెట్ చూసారు కదా, ఇది ఒక స్పెషల్ సిట్టింగ్ లాగా, టీపాయ్ సెట్ లాగా అనమాట. ఒక పెద్ద టీపాయ్ అండ్ సిక్స్ చైర్స్ కూర్చోడానికి స్టూల్స్ లాగా. ఇవి టీటీహెచ్ సునీత గారి దగ్గర తీసుకున్నాం కదమ్మా, ఇవి టీటీహెచ్ సునీత గారి దగ్గర తీసుకున్న సెట్. ఈ సిక్స్ చైర్స్ అండ్ ఈ మధ్యలో సెంటర్ టేబుల్ బాగుంటుంది. ఇది కూడా కరెక్ట్ అంటే పర్ఫెక్ట్గా థీమ్ లాగా సరిపోయినాయి, అవే కలర్ కాంబినేషన్స్ తోటి సెట్, అది వుడ్ వర్క్ ఎవ్రీథింగ్ ఇక్కడ హాల్లోకి మంచిగా సెట్ అయిపోయింది. అది అలా మేము ఎక్కడ కావాలంటే అక్కడ వేసేసుకుని కూర్చోవడమే. ఇక్కడ చూసారు కదా, ఇది ఒక బాన్సాయి చెట్టు. ఇక్కడ చూసారు కదా జడల్లాగా అల్లి, అంటే it's a crafted plant అనమాట. ఇదిగోండి ఇలా ఇలా జడల్లాగా అల్లుతారు.
మూడు చెట్లు అవి.
మొత్తం మూడు చెట్లు, ఇక్కడ ఒకటి రెండు, వెనకాల మూడు. ఇదిగోండి ఇది మూడు. ఇలా మూడు చెట్లని జడల్లాగా అల్లి క్రాఫ్ట్ చేశారన్నమాట. అందుకే ఎంత లావునుంది చూసారు కదా, ఇదిగోండి ఎంత లావునున్నాయి వీటి కాండం. ఎందుకంటే ఇది బాన్సాయి స్పెషల్ ప్లాంట్ అనమాట, ఇలాగా క్రాఫ్టెడ్ ప్లాంట్.
ఎందుకంటే దీన్ని మనం తీసుకెళ్ళిపోదాము. తీసుకెళ్ళాలంటే హైదరాబాద్ అనుకుంటున్నారు కిందకి, ఎందుకంటే పైన బాబాయ్ ఉండట్లేదు కదా, నీళ్ళు పోయకపోతే మళ్ళీ కష్టం కదా, అందుకని దీని కిందకి తీసుకెళ్ళి పెట్టేద్దాం. సౌమిత చూసావా ఈ జడ, ఈ చెట్టు జడలాగా, It's crafted plant, అలా తయారు చేశారు దీన్ని.
జడలా ఉంది.
అంటే చిన్నగా బేబీ ఉన్నప్పటి నుంచి దాన్ని అలా పెంచుతారనమాట.
అంటే ఎట్లా?
ఎన్నిసార్లు చూసుకున్నా మళ్ళీ వచ్చినప్పుడల్లా మళ్ళీ ఇల్లంతా తిరిగి చూసుకోవాలనిపిస్తుందండి. భలే నచ్చుద్ది అనమాట ఇల్లు. అంటే ఇది యాక్చువల్లీ అమ్మ డ్రీమ్ హౌస్ కదా, బట్ ఇది మా అందరి డ్రీమ్ హౌస్ లాగా కూడా అయిపోయిందనమాట. అండ్ అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కూడా ఇల్లు చాలా బాగుందని అలాగా కమెంట్ చేస్తూ ఉంటారు. అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ మేము ఉన్నప్పుడే ఇంటికి కూడా వచ్చి వెళ్ళారండి. వచ్చిన వాళ్ళందరూ రకరకాల ఫొటోస్ అవన్నీ క్లిక్ చేసుకుంటూ ఉంటే అందరికీ కూడా ఇల్లు బాగా నచ్చిందని చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అమ్మ కోరిక ఎలా అయినా నెరవేరింది అని మా అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదిగోండి నైట్ వ్యూలో మన ఆనంద నిలయం అయితే ఇలా ఉంది. యాక్చువల్గా ఇది చాలా పెద్ద స్థలం అండి. సో దీంట్లో ఈ ఇల్లు కట్టక ముందు ఖాళీ స్థలం ఉండేది కదా, మా పాత ఇల్లు ఇక్కడే ఉండేది కదా. సో దీంట్లో డెవలప్మెంట్కి మనీ, లేకపోతే అపార్ట్మెంట్స్ లాగా వేయమని, బిల్డర్కి హాఫ్ మనం హాఫ్ అలా తీసుకుంటారు కదా. కొన్ని Flats మనకు వస్తే మనం అమ్ముకోవచ్చు లేదా రెంట్కి ఇచ్చుకోవచ్చు అని, లేదా అమౌంట్ ఉంటే మొత్తం బిల్డింగ్లు వేసేసి ఆ Flats అన్నీ రెంట్కి ఇచ్చుకుంటే నెక్స్ట్ మంత్లీ మంత్లీ ఇన్కమ్ వస్తుంది. నెక్స్ట్ పిల్లలకు కూడా ఆస్తి ఎప్పుడు అలా ఉంటుంది, వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ ఉంటుంది. ఇలా చాలా చాలా ఐడియాస్ చాలామంది షేర్ చేశారు, చాలా ప్రపోజల్స్ కూడా వచ్చినాయి. కాకపోతే అమ్మకి ఏంటంటే ఒక డ్రీమ్ హౌస్ లాగా కట్టుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదండి. కొన్ని కొన్ని చోట్ల మనం కాంప్రమైజ్ అయ్యో లేకపోతే ఫ్యూచర్ గురించి ఆలోచించో మనం ఆ థాట్ని అక్కడితో ఆపేస్తాం. సో నేను కానీ చెల్లి కానీ ఎప్పుడూ అలా అనుకోలేదు. మాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు ఏమీ అవసరం లేదు కూడా, మేము సంపాదించుకునేది మాకు ఉంటుంది. సో మీరు మీకు నచ్చినట్టుగా కట్టుకోండి అని అంటే అమ్మకు ఇలా కొంచెం స్పీషియస్గా ఇలా కట్టుకోవాలని ఇవన్నీ ఆలోచనలు ఉన్నాయి. చాలామంది ఏంటంటే ఇప్పుడు పెద్ద వయసు వచ్చాక మీకు ఇది పెద్దది అయిపోతుంది, ఇంత వేస్ట్, మీరు చేసుకోలేరు, ఇలాంటివి కూడా చెప్పారు. మేము అవి కూడా చెప్పలేదండి. ఈ ఏదైనా పర్వాలేదు, నెక్స్ట్ చేసుకుంటామా చేసుకోమా ఇవన్నీ కూడా వదిలేసేయండి. ఇప్పుడు మీకు ఒక డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని ఉంది, అందులో ఉండాలని ఉంది కాబట్టి మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి అన్నట్లుగానే చెప్పామన్నమాట. మేమే కాదండి, మా వారు కానీ మా మరిది గారు కానీ అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కానీ ఇద్దరు కూడా ఎప్పుడూ ఆస్తి గురించి మాట్లాడడం, డబ్బుల గురించి మాట్లాడడం ఇట్లాంటివి ఎప్పుడూ చేయలేదు. మేము మాది మాది మీది మీదే అన్నట్లుగానే ఉండేవాళ్ళు అనమాట. జనరల్గా అత్తగారు ఆస్తి ఎలాగో ఇద్దరు ఆడపిల్లలు వీళ్ళకే వస్తుంది, ఇలాంటి థాట్ ప్రాసెస్లు ఇలాంటి డిస్కషన్స్ కూడా జరుగుతాయి. కానీ ఒక్క వన్ పర్సెంట్ కూడా ఇన్వాల్వ్ కాలేదనమాట. ఇల్లు చూసిన తర్వాత అయితే అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు, మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఫైనలీ ఎలా అయినా అమ్మకు నచ్చిన నాన్నకు నచ్చిన ఒక డ్రీమ్ హౌస్ వాళ్ళు పీస్ఫుల్గా ఉండేలాగా మంచిగా కట్టుకున్నారు అని మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇది మా డ్రీమ్ హౌస్ కూడా అనమాట. సో ఎప్పటికీ ఈ ఆనంద నిలయం ఇలాగే ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ that's it for today friends. See you all in another video. Till then take care and bye.